Hello guys, welcome to our channel. కోనసీమ రుచులో ఉన్నామండి, మన జీసస్ నగర్లో అనమాట. సో బోల్డ్ అన్ని కొత్త కొత్త వంటకాలు అండి, వెరైటీస్ అనమాట. Tiffin, non veg. Tiffin వచ్చేసి ఓన్లీ వెజ్ అనమాట, నాన్ వెజ్ ఐటమ్స్ అండి. అనంతపూర్లో మీరు ఎక్కడ చూసి ఉంటారు అనమాట. సో ఎక్కడ వీడియోని స్కిప్ చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టిఫిన్తో స్టార్ట్ చేద్దాం. సో మామూలుగా మనం ఇస్రాక్ చూస్తాం కదా, సో వీళ్ళు కుక్ చేసేటప్పుడే ఓకే మోదాక్ అంటారు, లేదంటే ఇస్రాక్ అంటారండి. ఇలాగే మనకు కుక్కర్లో దాంట్లో ఇడ్లీ కుక్కర్లో పెట్టేసి వీళ్ళు కుక్ చేస్తారనమాట. అప్పుడు ఏమవుతుంది, సో దీంట్లో ఉండే పోషకాలన్నీ మాకు ఇడ్లీలో వస్తాయి అనమాట మనకు. ఓకే, సో ఇది సెట్ అండి. మీకు 4 ఇడ్లీలు, అలాగే మీకు పల్లీ చట్నీ, ఇది వచ్చేసి బాంబే చట్నీ. సో ఇదంతా సెట్ అండి, మీకు 50 రూపాయలు వస్తుంది అనమాట. అలాగే దోశ అండి, మసాలా దోశ, విఐపి దోశ, ఇలా స్పెషల్ వస్తాయి అనమాట. స్టార్టింగ్ వచ్చేసి 30 రూపీస్ అండి. మీకు టిఫిన్ సెక్షన్ మార్నింగ్ ఉంటుంది, ఈవినింగ్ ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి అండి మీకు పాలకల్లు స్పెషల్ దిబ్బ రొట్టె అండి. ఓకే, మందం వస్తుందండి దిబ్బ రొట్టె అండి. పానకం ఇస్తారు, పల్లి చట్నీ ఇస్తారు, బాంబే చట్నీ ఇస్తారండి. సో 30 రూపీస్ అండి. ఓకే, నాకు తెలిసి అనంతపూర్లో ఎక్కడ దొరుకుతుందండి పాలకల్లు స్పెషల్ దిబ్బ రొట్టె అనమాట. ఈ దిబ్బ రొట్టె వచ్చేసి బొగ్గుల మీద చేస్తారండి. సో ఇందాక మనం టిఫిన్ సెక్షన్ అండి, మార్నింగ్ ఉంటుంది, ఈవినింగ్ ఉంటుంది, ప్యూర్ వెజ్ అనమాట. ఇప్పుడు నాన్ వెజ్ అండి. ఓకే, ఇది కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారండి. మనకు అన్లిమిటెడ్ వైట్ రైస్ వస్తుంది. ఓకే, మీకు పెరుగు ఇస్తారు, అలాగే చికెన్ ఫ్రై ఇస్తారు, ఎండు రొయ్యల కర్రీ అండి, విత్ ఎగ్గుతో కలిపి వస్తుంది. ఎండు రొయ్యల ఎగ్గు కర్రీ అనమాట. గోంగూర చికెన్ వస్తుంది, చికెన్ కర్రీ వస్తుంది. ఇదంతా కలిపి ఓకే జస్ట్ 100 రూపాయలే అండి. 100 రూపాయలకే మీకు non veg. Okay, so non veg ప్రియులకి పండగే అండి. కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారండి, 100 రూపాయలకే ఇస్తున్నారు, తక్కువ ధరకే. తప్పకుండా దీన్ని టేస్ట్ చేయండి. ఓకే, ఇన్ని రకాల నాన్ వెజ్ అనమాట. సో అలాగే అండి, మీకు తెలిసిందే కోనసీమ రుచులు వాళ్ళది బిర్యానీ అనమాట. ఇది వచ్చేసి 160 రూపీస్ అండి. మీకు ఇప్పుడు సమ్మర్ కాబట్టి కర్డ్ రైస్ ఫ్రీగా ఇస్తున్నారండి. ఓకే, కర్డ్ రైస్ ఫ్రీగా ఇస్తున్నారు, దీన్ని కూడా మిస్ చేసుకోకండి. చికెన్ పకోడా అండి. ఓకే, ఇది వచ్చేసి స్పెషల్ అండి. మీకు దీంట్లో వచ్చేసి మీకు వాటర్ మిలన్ సీడ్ ఉంటుంది, అలాగే ప్రతి చికెన్ ముక్కకి కాజు ఉంటది, నువ్వులు వేసింటారండి. ఓకే, చికెన్ పకోడా కాల్ కిలో 150 రూపీస్ అండి. ఓకే, చికెన్ పకోడా స్పెషల్ అండి ఇది. ఇవన్నీ మీకు బుధవారం నుంచి మీకు అందుబాటులో ఉంటాయండి. సో తప్పకుండా రండి, విజిట్ చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నాన్ వెజ్ శనివారం ఒక్కటే ఉండదండి, నాన్ వెజ్ శనివారం ఉండదు. వెజ్ వచ్చేసి మీకు ఎనీ డే ఉంటుంది అనమాట, మార్నింగ్ ఈవినింగ్. సో తప్పకుండా విజిట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో చాలా మందికి షేర్ చేయండి, మిస్ చేసుకోకండి. పాలకొల్లు స్పెషల్ అండి దిబ్బ రొట్టె, ఇది కూడా అంతే నిప్పుల మీద తయారు చేస్తారు. ఇలా మీకు 3 వస్తాయి, బెల్లం పాకం, పల్లి చట్నీ, బొంబాయి చట్నీ. ఓకే, ఇది కూడా కొత్త ఐటమ్ అండి, ఎక్కడ దొరకదు మీకు. ఇది కూడా టేస్ట్ చేయండి.